తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, మీరు ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, 12/12/2024 గురువారం రోజు మనకి ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. Rythu Bharosa ప్రభుత్వం అయితే మనకైతే డబ్బులు విడుదల చేయడం అయితే జరిగిందనమాట. ఇక్కడ ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4, 5, 10, 15, 20 ఎకరాల వరకు రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో మొత్తం అన్ని జిల్లాల వారికి ఈ రోజు డబ్బులు అనేవి అయితే మీ ఖాతాల్లో జమ అవబోతున్నాయి అనమాట. ప్రభుత్వం ఆల్రెడీ చెప్పింది డిసెంబర్లో మన అందరికీ డబ్బులు అనేవి అయితే జమ కాబోతున్నాయి అని చెప్పేసి 12 తారీఖు నుంచి జమ చేస్తున్నామని చెప్పారు. ఈ రోజు మనకి మరి కాసేపట్లో డబ్బులు అయితే పడబోతున్నాయి అనమాట. ఈ రోజు ఈ జిల్లాల వారికి ఖచ్చితంగా పడుతున్నట్టు ప్రభుత్వం స్పష్టత ఇచ్చింది. మనకు జీవో కూడా విడుదల చేయడం అయితే జరిగిందనమాట. మీకు ఏ ఏ జిల్లాలు, వాటి పేర్లు, ఆ ఊర్లు, అలానే ఎన్ని ఎకరాల వరకు ఈ రోజు ఇస్తున్నారు, ఎంత మొత్తం అమౌంట్ అనేది ఈ రోజు ఇస్తున్నారు, వీటన్నిటి గురించి మీ అందరికీ స్పష్టంగా అయితే చెప్పబోతున్నాను అనమాట. మీరు చేయవలసిందల్లా ఏం లేదు, ఇప్పటివరకు మీకు Rythu Bharosa డబ్బులు అనేవి పడ్డాయా లేవా మీ ఖాతాలా అని చెప్పేసి అయితే ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఒకవేళ ఇప్పటివరకు మీ ఖాతాలో డబ్బులు అయితే పడకపోతే అన్న డబ్బులు అయితే రాలేదు అని చెప్పి కామెంట్ చేసి పక్కనే ఒక లైక్ సింబల్ ఉంటుంది, అందరైతే ఆ లైక్ అయితే కొట్టేసేయండి. ఓకే, మనం మరి కాస్త ఆలస్యం చేయకుండా అయితే ఇక్కడ Rythu Bharosa గురించి అయితే ఇంకొంచెం స్పష్టంగా అయితే ఇక్కడ చూసుకుందాం. ఇక్కడ చూడండి, అయితే ఇక్కడ Rythu Bharosa గురించి మనకి ఇక్కడ చూసుకోండి. రైతు భరోసాపై మంత్రివర్గ ఉపసంఘ నివేదనలు అయితే రాగానే రైతు ఖాతాలో నగదు జమ చేస్తామని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే తెలిపారనమాట. కాగా ఏడాది పాలన పూర్తవుతున్న నేపథ్యంలో ఇక్కడ మనకి ప్రభుత్వం ఈ నెల 14 నుంచి డిసెంబర్ 9 వరకు ప్రజా విజయోత్సవాలు మనకైతే నిర్వహిస్తుంది. అయితే ఇక్కడ మెయిన్ ఏమనుందంటే ప్రభుత్వం వచ్చేసి మనకి నవంబర్ 14 నుంచి డిసెంబర్ 9 వరకు ఉత్సవాలు అనేవి మనకైతే చేశారన్నమాట. ఎందుకంటే ఏడాదిన్నర కంప్లీట్ అయినందుకు అందువల్ల ఉత్సవాలు అయితే చేశాం. ఆ తర్వాత అంటే ఇవి అయిపోయినాయి కాబట్టి ఆల్రెడీ ఈరోజు 12వ తారీఖు వచ్చింది. ఇందులో భాగంగా ఎకరం నుంచి మొదలుపెట్టి డిసెంబర్ చివరి నాటికి Rythu Bharosa పూర్తి చేయాలని ప్రభుత్వం అయితే భావిస్తున్నట్లు సమాచారం. అయితే ఇక్కడ వీళ్ళు ఏమన్నారంటే ఈ ఉత్సవాలు అయిపోయిన తర్వాత నుంచి మనకైతే Rythu Bharosa కొనసాగిస్తున్నాం అని చెప్పేసి చెప్పిందనమాట. వాళ్ళు చెప్పినట్టుగానే ఇంకోటి ఏమని చెప్తున్నారంటే అమౌంట్ అనేది తప్పకుండా మేము విడుదల చేస్తున్నాం ప్రతి ఒక్కరి ఖాతాల్లో అని చెప్పేసి చెప్తుందనమాట. అయితే ఇక్కడ ఈ ఉత్సవాలు అనేవి ఆల్రెడీ అయిపోయాయి కాబట్టి ఇప్పుడు ఇక్కడ వాళ్ళు ఏమన్నారు, ముందుగా అరెకరం నుంచి కాదు, అసలు ముందుగా వచ్చేసి మీకు 10 గుంటలున్నా, ఒక 15 గుంటలున్నా, 2 గుంటలున్నా ఇలా చిన్న వాళ్ళ నుంచి మొదలుపెట్టి మొత్తం 10 ఎకరాల వరకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి డిసెంబర్ చివరి వారం లేకపోతే చివరి లోపు 31వ తారీఖు లోపు మొత్తం పూర్తి చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే భావిస్తుందని చెప్పారనమాట. అయితే ఇక్కడ వాళ్ళు ఇంకొకటి కూడా ఏమని ఇచ్చారంటే, ఈ డబ్బులు కనుక మీ ఖాతాలో జమ అవ్వాలంటే మీ భూమి సాగు చేసే భూమి అయి ఉండాలి అని చెప్పారు. అలానే ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి లేకుండా రైతు అనుకున్న ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రం తప్పకుండా మీ ఖాతాలో డబ్బులు అనేవి జమ అవుతాయని చెప్పేసి కూడా స్పష్టత ఇచ్చిందనమాట. ఓకే, ఇది మెయిన్గా వచ్చేసి. ఇంకా మీకు దేని గురించి చిన్న డౌట్ ఉన్నా తప్పకుండా ఒక కామెంట్ చేయండి. అలానే ఈ వీడియోని మిగతా మీ రైతు సోదరులకి షేర్ చేశారని చెప్పి కూడా నేనైతే అనుకుంటున్నాను. అయితే అలా ఇంకోటి ఏంటిదంటే మీకు ముందుగా చాలామంది ఏమన్నారంటే అన్న నవంబర్ చివరి వారం నుంచే మొదలు పెడతామన్నారు, ఇంతవరకు పడలేదు అని చెప్పేసి. అయితే ప్రభుత్వం నేను ఆల్రెడీ చెప్పాను కదా, నవంబర్ మనకి స్టార్ట్ అన్నారు. డిసెంబర్ 15వ తారీఖు లోపు ముగింపు అని చెప్పారు. కానీ దాన్ని మళ్ళీ పోస్ట్పోన్ చేస్తూ చేస్తూ మనకి నిధులు లేవని చెప్పారు. ఆ నిధులు కూడా ఇప్పుడు సర్దుబాటు అయ్యాయి. ఇప్పుడు నిధులు ఉన్న తర్వాత నుంచి మళ్ళీ ఇప్పుడు ఏమని చెప్తున్నారంటే మనకి డిసెంబర్ చివరి వారమే ఎండింగ్ పెట్టారు. కొత్త సంవత్సరం దిగేలోపు, మనం కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టేలోపు ప్రతి ఒక్క రైతు సోదరులో Rythu Bharosa అందిస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుందనమాట. ఒకవేళ అమౌంట్ కనుక ఇంకా ముందుగానే అందజేస్తే తప్పకుండా నేను మీకు వీడియో చేసి మీకు అందిస్తాను, చెప్తానమాట. ఇంకా మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా ఒక కామెంట్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మిగతా మీ రైతు సోదరులకైతే షేర్ చేయండి. ఎందుకంటే చాలామందికి అయితే ఈ వీడియో యూజ్ అవుతుందని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా తప్పకుండా నన్నైతే ఒక కామెంట్లో అడగండి. నేను ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై ఇస్తాను. కామెంట్లు అడిగిన తర్వాత పైన లైక్ ఉంటుంది, లైక్ కొట్టండి. అప్పుడైతేనే నా కామెంట్ అయితే మీ కామెంట్ అయితే వస్తుందన్నమాట. Okay, thanks for watching. Thank you guys. అందరైతే ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇంకొక కొన్ని రోజులు వెయిట్ చేయండి. Rythu Bharosa అనేది మనందరి ఖాతాల్లో జమ అవబోతున్నాయి అన్నమాట.